ఆగవోయి అందగాడా. సుందరాకార, దాహమేస్తోందా?
అవును, అక్కడ నా ప్రేయసి కూడా దాహంతో పరితపిస్తోంది. నేను వెంటనే నీళ్లు తీసుకెళ్లి ఆమె దాహాన్ని తీర్చాలి. ఏమిటి మాయ?
మజ్జారే మజ్జా, ఇది మాయ కాదోయ్, ఈ కామిని లీల. నీకు జలము కావలినన్నా నన్ను అనుసరించబోయి అందగాడా, రావోయ్ రా, రావోయ్.
ప్రతాప్, ఈ మాంత్రికుడు నమ్మించి తీసుకొచ్చి చిలకం చేసి పంజరంలో బంధించేశాడు. ఈ దుర్మార్గుడు బారి నుండి నన్నెవరు రక్షిస్తారు? నీ ఎడబాటు నేను భరించలేను ప్రతాప్, భరించలేను. అందుకే చిలక రూపంలో కాలకేయుడికి ఆహారమైపోవడం కన్నా మంచి మాటలతో మాంత్రికుణ్ణి నమ్మించి నిజ రూపాన్ని పొంది అతని బారి నుండి తప్పించుకుంటాను ప్రతాప్.
ఏమైనా సరే కామిని రాకముందే ఈ మందిరం నుండి బయటపడాలి. మంత్రబద్ధమైన ఈ మందిరం నుండి బయటపడడం అసాధ్యం. ఎలాగైనా ఆ కామిని ద్వారానే బయటపడాలి. అందుకేం చేయాలి?
నమ్మకున్నామా? ఒరే చెంగా,
స్వామి,
ఈ నడుము నొప్పి నన్ను ఎత్తుకుపోయేటట్టుందిరా. నువ్వు శీఘ్రంగా పోయి ఆ ఎదురు కాళ్ళ బుడతాన్ని తీసుకురా.
కుర్రో కుర్రు, ఆడి మధ్యన గాడిదైపోనాడు స్వామి.
అయితే ఇంకా మంచిదిరా, గట్టిగా దంతాడు లాగి వెళ్ళి తోలుకురా గాడిద బుడతాన్ని.
అట్టగే స్వామి.
దండాలు స్వామి.
రారా రా,
కుర్రో కుర్రు, మీకు నూరేళ్లు బాబు. ఇప్పుడే నా స్వామి నిన్ను తోలుకు రమ్మంటుండ్రు.
ఇంకా చూస్తూ నిలబడతావేవిరా? ఇచ్చి తన్నరా గాడిద.
తంతాను, కానీ గాడిదగా తంతే మీ నడుము నొప్పి పోదు స్వామి. అసలు మీ నడుమే విరిగిపోతుంది.
నమ్మకుంటామా? అది నిజమే.
అందుకే ముందు నన్ను మనిషిని చెయ్యండి స్వామి.
గమ్ గమ్ మనిషివిగా.
స్వామి, నువ్వు నా పాలిటి దేవుడు స్వామి, దేవుడి.
అబ్బా వద్దురా, రే బుడతా, ఇప్పుడు కావాల్సింది నీ మొక్కులు కాదు తన్నులు.
తిరగండి స్వామి తంత.
దా దా తన్ను.
నూరేళ్ళు చల్లగా వర్దిల్లరా బుడత, చల్లగా వర్ది.
ఎందుకు మిమ్మల్ని తనడానికా? చేప బంగారంలా దగదగా మెరిసిపోతుంది. చేప తినక చాలా రోజులైంది. దీనికి ఉప్పు కారం అద్దేసి కాల్చుకుని కమ్మగా తినేస్తాను. ఏడుస్తున్నది నువ్వేనా? చేప చేప ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వు నన్ను కాల్చి తింటున్నావుగా.
ఓ అందుకా, నేను నిన్ను తిననులే. ఏడో ఏడో.
నువ్వెంత మంచివాడివి.
అరే భలేగా నవ్వుతున్నావే. బంగారు చేప, నిన్ను నా కూడా తీసుకెళ్ళి ఎప్పుడూ నాతోనే ఉంచుకుంటాను. వస్తావా?
రాను, రాకూడదు. నేనిప్పుడు శాపగ్రస్తురాలిని.
ఇంత చిన్న చేప నీకు శాపమా?
నేను దేవకన్యను. భూలోక విహారానికొచ్చిన నేను ఈ జలములో జలకమాడుతూ మీనరూపాలతో క్రీడిస్తున్న ముని దంపతులను విడదీసి వారి ఆగ్రహానికి గురై ఇలా శపించబడినాను.
పాపం, నీకు శాప విమోచనమే లేదా?
ఉంది. మహాశివరాత్రి పర్వదినాన అతి పవిత్రమైన కైలాసనాథ కోనలో కొండ మీద వెలిసి ఉన్న శివలింగ స్పర్శతో నాకు శాప విమోచనం కలుగుతుంది.
మరైతే ఇంతవరకు శాప విమోచనానికి ఎందుకు ప్రయత్నించలేదు?
ప్రయత్నించాను. ఎంతో ఆశతో ప్రయాసతో కొండపైకి వెళ్ళాను. కానీ ఈ జలపాతం మళ్ళీ నన్ను క్రిందకు పడదోసింది. ఈ రోజు మహాశివరాత్రి. నేడు శివలింగ స్పర్శ కలగకపోతే మళ్ళీ ఏడాది వరకు నాకు శాప విమోచనమే కలగదు.
అయ్యో అలాగా, నువ్వేం బాధపడకు. నేనే నిన్న కొండ మీద ఉన్న శివాలయానికి తీసుకెడతాను, నీకు శాప విమోచన కలిగిస్తాను.
ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంద్రాయ చ కులాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ తీవ్రాయ చ నమో అగ్రే పథాయ చ దూరే పథాయ చ నమో అంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ ఓం నమః శివాయ చ శివతరాయ చ నమస్తేభ్యాయ చ కోల్యాయ చ నమః ఆర్యాయ చ వార్యాయ చ నమః కతరాయ చ తదరాయ చ నమః.
రంగా,
అమ్మా,
నీ పుణ్యమాని ఇన్నాళ్లకు నాకు శాపవిమోచనం కలిగింది. నేటి నుండి నీకేం కావాలన్నా బంగారు చేప బంగారు చేప భంచిక భం అంటే వెంటనే జరుగుతుంది.
ధన్యుణ్ణి తల్లి, ధన్యుణ్ణి. బంగారు చేప బంగారు చేప భం చిక భం. ఏటి దగ్గర ఉన్న నా నీళ్ళ కావిడి నిండు బిందెలతో సహా ఇక్కడ ప్రత్యక్షం కావాలి. ఓం నమ శివాయ. బంగారు చేప బంగారు చేప భం చిక భం. నేను నా నీళ్ళ కావిడితో సహా ఇక్కడి నుంచి మాయమై మా ఇంట్లో ఉండాలి.
ఏమే చిలక, మనసు మార్చుకున్నావా?
మార్చుకున్నాను, మార్చుకున్నాను.
అహో, అయితే ఈ మరాఠీని మురిపిస్తావన్నమాట. జై కాలభైరవ.
మరాఠీ, నీలాంటి మహామాంత్రికుడు నన్ను కోరడం నిజంగా నా అదృష్టం.
సంతోషమే చిలకల కొలికి.
కానీ నేను భ్రమరాంబ వ్రతం చేస్తున్నాను. ఆ వ్రతం పూర్తి కావడానికి ఇంకా 33 రోజులు పడుతుంది. అంతవరకు
ఆగమంటావు. నీ అందం కోసం 33 రోజులేమిటే, 33 వారాలైనా ఆగుతాను.
నిరంతరం క్షుద్ర శక్తుల్ని ఆరాధించే ఈ స్థావరంలో ఉంటూ నా వ్రతాన్ని
కొనసాగించటం కష్టమంటావు. అయితే ఎవ్వరూ రాని చోట ప్రశాంతమైన ఏకాంత మందిరాన్ని సృష్టిస్తాను. జై కాలభైరవ. సప్త సముద్రాల మధ్యనున్న ఆ ఒంటి స్తంభం మేడలో ఉంటూ నీ వ్రతాన్ని నిర్విఘ్నంగా కొనసాగించు. కాలకేయ, ఈ కాలకేయుడు నిన్ను తీసుకు వెళ్లి ఒంటి స్తంభం మేడలో వదిలిపెడతాడు. మాకవసరమైనప్పుడు పంజరంతో పంపిస్తాం. అప్పుడు నీవు రాకూడదనుకున్నా మా మంత్రశక్తితో మంత్రముగ్ధవై పంజరంలోకి ప్రవేశిస్తావు, గుర్తుంచుకో. జై కాలభైరవ. తీసుకువెళ్ళు.
హాయ్ హాయ్ నాయకి,
జై జై నాయకి. ఎవరు మీరు?
మాయలమరాటీ మీకు సేవలు చేయడానికని పంపించిన పరిచారకులం. నా పేరు టింకిని.
నా పేరు ఢంకిని. మీకు ఇంకా ఏం విశ్రాంతి కావాలి.
మీకు ఇంకా ఏం కావాలి?
మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
హాయ్ హాయ్ నాయకి,
జై జై నాయకి. ప్రాణ సమానమైన ప్రియుడికి దూరమై ఈ మందిరంలో బందీగా ఉండటం కన్నా మరణించడమే మేలు.